రేపు మంగళవారం మంచి రోజు. మీ బీరువాలో ఇది పెడితే ఇరవై నాలుగు గంటల్లో మీ బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. మంగళవారం బీరువాలో ఇది పెడితే నోట్ల కట్టలు మీ ఇంట్లో పడతాయి. వీటిని బీరువాలో పెడితే అనవసరంగా చేసే ఖర్చులు కూడా తగ్గుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మంగళవారం లక్ష్మీదేవిని పూజించి ఈ మూటను బీరువాలో పెడితే ఇక మీకు సంపదకు లోటు రాదు. మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి. అలాగే ఈ రోజున దీక్ష చేయటం వలన లేదా ఉపవాసం ఉండటం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. మంగళవారం రోజు లక్ష్మీదేవిని తెలుపు, ఎరుపు పూలతో పూజించాలి. పండ్లు లేదా లేదా ఏమైనా స్వీట్స్ నైవేద్యంగా పెట్టాలి. ఇవేవి లేకపోయినా పాలు అయినా సరే నైవేద్యంగా పెట్టవచ్చు. మంగళవారం లక్ష్మీదేవిని లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివి పూజిస్తే శుభం జరుగుతుంది. మంగళవారం రోజు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ విధంగా పూజించండి. ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక మంగళవారం రోజు బీరువాలో కొన్ని వస్తువులు పెట్టడం వలన మీ వద్దకు ధనం విపరీతంగా వస్తుంది. ఎక్కువ డబ్బు సంపాదించాలి, పొదుపు చేయాలి అని కోరుకునేవారు, ఖర్చులను నియంత్రించుకోవాలి అనుకునేవారు రేపు మంగళవారం బీరువాలో పెట్టిని పెట్టండి. మనలో చాలామంది బీరువాలో డబ్బును, నగలు దాచుకుంటూ పె ఉంటారు. అలాగే ఆస్తి పేపర్లు కూడా బీరువాలో దాచుకుంటూ ఉంటారు. మీరు వీటిని రెట్టింపు చేసుకోవాలని అనుకుంటే బీరువాలో వీటిని పెట్టండి. డబ్బు, బంగారము, ఆస్తులు తప్పకుండా రెట్టింపు అవుతాయి. మీరు బీరువాలో ఏది పెట్టినా వాటిని పవిత్రంగా చూసుకోవాలి. బీరువా విషయంలో కొన్ని పద్ధతులు పాటించండి. వాటిని పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. బీరువా ఎప్పుడు కూడా నైరుతి దక్షిణానికి పడమరకు మధ్యలో ఉన్నటువంటి ప్రదేశం. బీరువా డోర్స్ ఓపెన్ చేస్తే అది ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. ఇక బీరువా తెరవగానే చక్కటి సువాసన రావాలి. అంతేగాని పాత బట్టల వాసన లేదా బొద్దింకలు గుడ్లు పెట్టిన వాసన రాకూడదు. అలాంటివి వస్తే ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం చేయదు. కుబేర ముగ్గును నీలం రంగు పెన్నుతో వేసి ఆ ముగ్గును బీరువా లోపలే అర్రలో పెట్టుకోవాలి. ఈ ముగ్గుకు నాలుగు వైపులా పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ కుబేర ముగ్గు మీద బంగారాన్ని, డబ్బును పెట్టుకుంటే లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. బీరువాపై ఎప్పుడూ దేవుని ఫోటోలు అతికించరాదు. శ్రీశైలం, శ్రీకాళహస్తి, తిరుపతిలో అమ్మేటువంటి ఇనుప స్టిక్కర్స్ బీరువాలపై అంటించకూడదు. ఎందుకంటే బీరువా పడక గదిలో ఉంటుంది కాబట్టి పడక గదిలో ఉండే బీరువాపై దేవుడు ఫోటోలు ఉండకూడదు. ఎప్పుడు కూడా బీరువాపై శుభం లాభం, ఇంకోవైపు స్వస్తిక్ గుర్తు మాత్రమే ఉండాలి. ఆ స్వస్తిక్ గుర్తు కూడా అపసవ్య స్వస్తిక్ కాదు, సవ్య స్వస్తిక్ అని, అవి కూడా పసుపు రంగులో కుంకుమతోటి బొట్లు పెట్టినటువంటిదై ఉండాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొందవచ్చునని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. చాలామంది మహిళలు అతి జాగ్రత్తగా బట్టల మధ్యలో నగదు, బంగారము దాచేస్తూ ఉంటారు. ఇది సరికాదు అని వాస్తుశాస్త్రం చెబుతుంది. బీరువాలో బట్టల మధ్య బంగారాన్ని దాచటం వలన ఆర్థిక కష్టాలు వెంటాడుతాయని హెచ్చరిస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి స్థానాలైన డబ్బు, బంగారం వంటి వాటికి విశిష్టమైన దైవత్వం ఉంటుంది. అందుకే వాస్తుశాస్త్రం ఏం చెప్తుందంటే, మనం పడుకునే మంచం మీద బంగారము, వెండి, డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెట్టకూడదు. మంచం అనేది భోగస్థానం. అలాంటి ప్రదేశంలో దైవత్వం ఉన్న డబ్బు, బంగారము పెడితే లక్ష్మీదేవి ఆగ్రహించి ఆ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. డబ్బు, బంగారము ఉంచే బీరువాలపైన ప్రయాణాలకు వాడే సూట్కేసును, పనికిరాని అట్టపెట్టెలు వంటివి సామాన్లు పెడితే దరిద్ర దేవతను ఆహ్వానించినట్లే అని వాస్తుశాస్త్రం చెప్తుంది. నైరుతిలో బట్టలు పెట్టే బీరువా పైన బరువులు ఉంచవచ్చు. కానీ డబ్బులు పెట్టే బీరువా పైన ఎలాంటి బరువులు ఉంచరాదని శాస్త్రం చెబుతుంది. బీరువా విషయంలో ఈ నియమాలు పాటిస్తే మీ ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మెరుగుపడుతుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక రేపు మంగళవారం బీరువాలో ఏం పెడితే మీ బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మరణం అనేది ఏ రూపంలో అయినా సరే రావచ్చు అని తెలిపే ఒక జ్ఞానవంతమైన కథను విందాం. ఫ్రెండ్స్, ముందైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక కథలోకి వెళ్తే, పూర్వం ఉజ్జయిని రాజైన విక్రమార్క మహారాజుకు ఒక కొడుకు పుట్టిన తరుణంలో రాజు ఆస్థాన జ్యోతిష్యులందరినీ కూడా పిలిచి జనన కాలమును బట్టి తమ కుమారుని జన్మ పత్రికకు లెక్కించి ఆయుర్దాయం లెక్కించవలసిందని కోరుకున్నాడు. అక్కడికి వచ్చిన జ్యోతిష్యులందరూ కూడా జ్యోతకంను సిద్ధపరిచారు. గ్రహస్థానంలో బలపరిచారు. పరిశీలించి కుమారునకు పద్దెనిమిదవ ఏట ఏదో ఒక గండమున్నదని ఊహించారు. కానీ దాని స్వభావం ఎలా ఉంటుందో, దానివల్ల రాకుమారుడికి గండం ఉందో లేదో ఖచ్చితంగా చెప్పలేకపోయారు. కానీ గండం గడిచి బయటకు పడవచ్చునని కొందరు జ్యోతిష్యులు చెప్పారు. దీనికి భిన్నంగా మీరాచార్యులు ఆ బాలుడు పద్దెనిమిదవ ఏట ఫలానా మాసమున ఫలానా దినమున సూర్యోదయం అనంతరం ఇరవై ఏడు గడియలకు వన వరాహము వలన ప్రాణములు కోల్పోతాడని జంకు బొంకు లేకుండా నిర్మోహమాటంగా నిర్భయుడై రూఢిగా చెప్పాడు. ఆ రాజు జ్యోతిష శాస్త్రం నందు అధిక విశ్వాసము కలవాడనందుకు మరియు జ్యోతిష్య విద్వాంసులపై గౌరవంతో మిహిరుడు చెప్పిన మాటలపై కోపగించుకోకుండా రాకుమారుని కాపాడుకోవడానికి తగిన జాగ్రత్తలు పరిహారాలు చేస్తే దైవకృప వల్ల ఆ గండం యొక్క ప్రభావం తగ్గుతుందేమోనని అనుకుని మంత్రులతోనూ స్నేహ శ్రేయోభిలాషులతోనూ ఆలోచించి కుమారుని రక్షణార్థం తగిన జాగ్రత్తలు తీసుకొనెను. రాజ్య భవనమునకు మైలు దూరంలో ఏడు అంతస్తుల భవనం ఒకటి నిర్మించి దానిని చుట్టూను ఎనభై అడుగుల ఎత్తున ప్రాకారమును కట్టి క్రిమికీటకములుగా లోపలికి ప్రవేశించుటకు వీలు లేనంత గట్టి చేసుకొని కుమారునకు కావలసిన సమస్త సౌకర్యములను ఏర్పాటు చేసెను. విద్యాభ్యాసమునకు కూడా ఆ భవనంలోనే తగు ఏర్పాట్లు చేసెను. జ్యోతిష్యులు పేర్కొన్న గడువుకు ఇంకా రెండు రోజులు ఉన్నదనగా ఆ భవనం చుట్టూ అడుగడుగున అంగరక్షకులను నిలిపి ఒక్క ప్రాణి కూడా లోపలికి పోకుండా హెచ్చరికలతో భటులకు ఆజ్ఞాపించెను. కుమారుని దేహ ఆరోగ్య స్థితిని తెలుసుకొనుటకు వైద్యులను ఏర్పాటు చేసెను. ఆ రోజు మధ్యాహ్నము మూడు జాముల వరకు వైద్యులు తడవ తడవకు ఒకరు వెనక ఒకరు వచ్చి రాకుమారుని క్షేమమును గురించి తెలుసుకున్నారు. రాజుగారు రెండు సభలో జాగ్రత్త ఫలితములను గూర్చి దైవజ్ఞానులతో చర్చించి జరుపుచున్నారు. కొందరు దైవజ్ఞులు మిహిరాజుని జాతక గణనలో ఏదో తప్పు చేసి ఉన్నాడని తమలో తాము బాధపడుచు ఉండెను. సభాసదులు వారి వారి అభిప్రాయములను రాజుగారికి తెలిపిరి. వారి వారి భిన్నాభిప్రాయములు విని రాజుగారు దైవ వశమున తన కుమారుని గండము తప్పినను ఆచార్యులపై తన గల భక్తి గౌరవమును సడలవని శాస్త్రముపై గురుత్వమే మాత్రమే నశింపదనియు మరింత హెచ్చునని గంభీరంగా పలికెను. అంతలో సూర్యోదయం నుండి ఇరవై ఆరవ గడియ గడిచెను. అప్పుడు ఒక వైద్యుడు వచ్చి రాకుమారుని క్షేమ వార్త తెలిపెను. తదుపరి అందరూ కూడా రాకుమారుని చూడడానికి బయలుదేరిరి. దారిలో ఇరవై ఎనిమిదవ గడియ సమీపంలో ఒక బంటు వచ్చి కుమారుని క్షేమ సమాచారము తెలిపెను. అందరూ ఆచార్యుని వంక చూసిరి. అతడు ఇంతకు ముందు లాగానే గంభీరంగా ఉన్నాడు. అందరూ మేడలోనికి ప్రవేశించి ప్రతి అంతస్తును పరీక్షించుచు అక్కడ ఉన్న రాకుమారుని క్షేమ సమాచారమును చెప్పుచూ ఉండగా పైకి వెళ్ళిరి. మధ్యలో కొందరు రాకుమారునికి బద్ధకముగా అనిపించుట వలన మంచి గాలి కోసం మేడపైకి వెళ్ళాడు అని సైనికులు చెప్పారు. ఇంతలో రాకుమారుడి అటు అరుపు వినిపించింది. అందరూ ఏడవ అంతస్తు డాబా పైకి వెళ్ళి చూడగా అక్కడ ఒక ధ్వజస్తంభము కింద మంచం పైన ఒక ఇనుప వరాహ విగ్రహము రొమ్ముపై పడి నెత్తురు కారుచూ ఉన్న కుమారుని చూశారు. రాజు పుత్ర శోకంతో మునిగిపోయి ఉండి కూడా వీరుని విజ్ఞాన విశేషమునకు ఆశ్చర్యపడెను.
కాను ఎన్నో ఉపాయములు ఆలపించినా కూడా శాస్త్ర ఫలితమే సంభవించినది. ఈ కోట నిర్మిస్తున్నప్పుడు మా కులదైవ వరాహమూర్తి శిల్పాన్ని స్తంభంపై ఉంచాను. దైవ నిర్ణయం వలన అది రాకుమారుని వర్ణ మరణముకు కారణమైంది. శాస్త్రవిధి తప్పటకు ఇది ఒక ఉదాహరణ అని పలికి రాజు ఆచార్యాన్ని ఆలింగనం చేసుకొని ఇక నుంచి మీరు వరాహ విహారాజ అని పిలువబడతారని వరాహ బిరుదునిచ్చెను. ఇక వీడియోలోకి వస్తే రేపు మంగళవారం లక్ష్మీదేవిని పూజించండి. ఆ తర్వాత పరిహారం చేయండి. పూజ చేశాక పరిహారం చేయాలి. పూజ చేశాక పరిహారం చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. తలకు స్నానం చేయాలి. ఇంటిలో మాంసాహారం ఉండకూడదు. ఒకవేళ ఈ పరిహారం మగవారు చేస్తే మత్తు పదార్థాలు కూడా దూరంగా ఉండాలి. ఈ రోజంతా కూడా పవిత్రంగా ఉండాలి. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏమిటి అంటే ఎరుపు రంగు క్లాతు, లక్ష్మీ గవ్వలు అంటే గవ్వలు పసుపు రంగులో ఉంటాయి. అలాగే నల్ల పసుపు కొమ్ములు, ఇవి పూజా స్టోర్స్లో అమ్ముతూ ఉంటారు. రెండు పసుపు కొమ్ములు కావాలి. పదకొండు చిల్లర కాయిన్స్ కావాలి. వీటితో పాటు పసుపు కుంకుమ కావాలి. ఈ పరిహారం ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఎరుపు రంగు వస్త్రాన్ని లక్ష్మీదేవి పటం ముందు వేయండి. అందులో ఐదు లక్ష్మీ గవ్వలను కూడా వేయండి. తర్వాత రెండు నల్ల పసుపు కొమ్ములను వేయాలి. నల్ల పసుపు కొమ్ములకు చాలా శక్తి ఉంటుంది. వీటిని పరిహారంలో ఉపయోగించటం వలన ఎవరైనా మీపై, మీ సంపదపై చెడు దృష్టితో చూస్తే అది వారికే తగులుతుంది. నల్ల పసుపును తాంత్రిక పూజలలో ఉపయోగిస్తుంటారు. ఈ పరిహారంలో నల్ల పసుపుకు ఉపయోగించటం వలన డబ్బు మీకు వశమవుతుంది. అలాగే మీ ఖర్చులు కూడా తగ్గుతాయి. ఇక లక్ష్మీ గవ్వల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. వీటిని బీరువాలో ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటిలో ఉన్నట్టే. ఎరుపు రంగు క్లాత్లో లక్ష్మీ గవ్వలు నల్ల పసుపు వేశాక పదకొండు చిల్లల కాయిన్స్ వేసుకోవాలి. వాటిపై పసుపు కుంకుమ వేసి మూట కట్టాలి. ఇప్పుడు ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు ఉంచి మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఉన్న ఆస్తి సమస్యలు, ఆర్థిక సమస్యలు చెప్పుకోండి. మీ బంగారం తాకట్టులో ఉన్న ఈ పరిహారం చేసుకోవచ్చు. మీ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ మూటకు ధూపం చూపించండి. ఆ తర్వాత ఆ మూటను బీరువాలో పెట్టండి. బీరువాలో లాకర్స్లో ఉంటాయి కదా, అందులో పెట్టాలి. వీటిని మంగళవారం బీరువాలో పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనం విపరీతంగా మీ వద్దకు వస్తుంది. ఈ పరిహారం రహస్యంగా చేయండి. మీ బంధువులకు, మిత్రులకు అసలు చెప్పకూడదు. వ్యాపారాలు చేసేవారు ఈ మూటను లాకర్లో పెట్టుకోవాలి. అలా చేస్తే మీ వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. ఇక ఆ మూటను మూడు నెలలకు మార్చవచ్చు. మూటలోని వేసినవి దాదాపుగా పాడవవు కాబట్టి వాటిని ఎన్ని రోజులైనా సరే, ఎన్ని నెలలు అయినా సరే బీరువాలో ఉంచుకోవచ్చు. మూట మార్చేటప్పుడు అందులో ఉన్న లక్ష్మీ గవ్వలను మరొకసారి పరిహారంలో వాడుకోవచ్చు.
చిల్లర కాయిన్స్ను గుడి గుడి దగ్గర ఉండే బిచ్చగాళ్ళకి ఇచ్చేసేయండి. నల్ల పసుపు కొమ్ములను మాత్రం పారే నీటిలో పడేయండి. పారే నీటిలోనే వేయాలి. చెరువులో, నదుల్లో, కాలువలలో వేయాలి. ఇంకొక ఎక్కడ కూడా వేయకూడదు. ఇక ఆ రెడ్ క్లాత్ను ఉతికి మళ్ళీ పరిహారానికి వాడుకోవచ్చు. ఇలా మంగళవారం ఈ పరిహారం చేస్తే మీ బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. ఈ వస్తువులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు మంగళవారం బీరువాలో వీటిని పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సిరి సంపదలకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఈ పరిహారము అందరూ చేసుకోవచ్చు కాబట్టి నీ రహస్యంగా చేసుకోండి. మీ బంధువులకు, మిత్రులకు అసలు చెప్పకూడదు. వ్యాపారాలు చేసేవారు ఈ మూటను లాకర్లో పెట్టుకోవాలి. అలా చేస్తే మీ వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. ఇక ఆ మూటను మూడు నెలలకు ఒకసారి మార్చుకోవాలి.